మనకిప్పుడే వచ్చిన సమాచారం ఏంటంటే సింగరేణి ప్రాంతం అన్ని ప్రాంతాల నుండి ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు రోజున, నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు రోజున స్ట్రక్చర్ మీటింగ్ అనేది ఉండబోతుంది. కాబట్టి ఆ ఒక్క స్ట్రక్చర్ మీటింగ్ లో సింగరేణి ప్రాంతం నుండి ఏదైతే సమస్యలు అన్ని ఉన్నాయో ఆ అన్ని యూనియన్లు కలిపి ఆ రోజు మాట్లాడబోతున్నాయి. కాబట్టి మెయిన్ గా కొన్ని సంవత్సరాల నుండి ఇవాళ మారుపేరు సమస్య పైన కొన్ని వేల మంది మనం ఇబ్బంది పడుతున్నా కూడా ఎవరు ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఇవాళ మనం చూసుకున్నట్టు అయ్యేది ఉంటే కేవలం ఒక నూట ఇరవై మంది మాత్రమే ముందుకు వచ్చి వాళ్ళ లిస్ట్ అవుట్ అనేది ఇవాళ మేము ఫైండ్ అవుట్ చేయడం అయింది. కావున ఈ ఈ నెల ఇరవై తారీఖు రోజున, ఇరవై ఎనిమిది తారీఖు రోజు స్ట్రక్చర్ మీటింగ్ ఉన్నందున ఇరవై తారీఖు రోజున రామగుండం ప్రాంతంలో ఇవాళ మారుపేరు మారుపేరు బాధితులందరూ కూడా ఒక దగ్గరికి సమావేశం అవ్వబోతున్నందు కారణంగా ఇంకెవరన్నా ఉన్నందు ఉన్నట్టు అయ్యేది ఉంటే ఖచ్చితంగా వాళ్ళంతా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి. ఇవాళ ఎవరిని అడిగినా కూడా మారుపేరు బాధితులు న్యూస్ ఎవరిని ఎవరిని అడిగినా కూడా మమ్మల్ని మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా మీరు వస్తేనే మీ పనులు అనేది అవుతాయి. ఇవాళ నూట ఇరవై మంది లిస్ట్ అవుట్ అయింది. ఇంకా మీరు వస్తే మాత్రమే ఆ లిస్ట్ అవుట్ ని పట్టుకొని కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాంట్లో మీ పేరు అనేది భాగస్వాములై ఉండాలి. మీకు కూడా ఉద్యోగాలు రావాలని మేము కోరుకుంటున్నాం. అందరూ ముందుగా ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
మీ పేరు మారాలంటారు.